Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే ఉలువల పచ్చడి. ఒక చిన్న గ్లాస్ ఉలువలు తీసుకొని క్లీన్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఆరబెట్టుకున్నాను. తర్వాత ఒక గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడయ్యాక అందులో వేస్తున్నా చూడండి, వేంపుతున్నాను ఈ ఉలువల్ని. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ ఈ పచ్చడి కూడా. ఈ ఉలువలు అయితే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, పల్లీలు పుట్నాలు తినొద్దు కదా, ఈ పచ్చడి చాలా హెల్దీ. వేంపాక ఇలా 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 అవ్వాలి కన్సిస్టెన్సీ. మిక్సీ బౌల్లోకి తీసుకొని అలాగే ఒక నేను 3 మిర్చిని క్లీన్గా కడుక్కొని హాఫ్ హాఫ్ చేసుకొని వేంపుతున్నాను. మరి కారం కొంచెం ఎక్కువగానే ఉంటాయి, మీరు తగినంత కారం వేసేసుకోండి. ఇవి కొంచెం వేగాక ఇవి కూడా మనం మిక్సీ బౌల్లో వేసేసుకొని ఒక చిన్న ఆనియన్ కట్ చేసేసుకొని ఆనియన్ కూడా వేంపుకోవాలి. ముందుగానే చింతపండును ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని క్లీన్గా కడుక్కొని ఆ చింతపండును కూడా వేసుకోవాలి. కానీ నేను ఇక్కడ చింతపండు వేసుకోవట్లేదు, ఎందుకంటే స్టోన్స్ ఉన్న వాళ్ళు తినొద్దని వేసుకోవట్లే. మామూలుగా అయితే మీరు వేసుకోండి, చింతపండు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే వేసేసుకోవాలి. నేను ఆనియన్ వేసుకున్నాక తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసి మిక్సీ పట్టేస్తున్నా. వన్ టైం మిక్సీ పట్టాక కన్సిస్టెన్సీ అనేది ఇలా అయింది. ఇప్పుడు నేను కొన్ని వాటర్ వేసేసుకుంటున్నాను. అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, పడుతూ పడుతూ ఉంటే మెత్తగా అయిపోవాలి. అండ్ సెకండ్ టైం వాటర్ ఎక్కువనే వేసుకొని సెకండ్ టైం మిక్సీ పట్టాక ఇలా అయింది. రెసిపీ రెడీ. పోపు కూడా వేసుకోవాలి, వేయకుండా కూడా తినొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.